100 స్వీట్లు కలిపి తిన్నట్లు, 1000 గుడ్ న్యూస్లు ఒకేసారి విన్నట్లు అనిపిస్తోంది మధ్యతరగతి వాళ్లకు ఈ బడ్జెట్ న్యూస్. 2025-26 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర సర్కార్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. మధ్యతరగతి వేతన జీవులకు గుడ్ న్యూస్ల మీద గుడ్ న్యూస్లు చెప్పేసింది. ఇందులో ముఖ్యమైనది కొత్త ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్. 12 లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళు పన్ను కట్టాల్సిన అవసరం లేదు. దీంతో పాటు ఐటీఆర్, టీడీఎస్ పరిమితిని పెంచుతూ నిర్ణయం తీసుకుంది. టీడీఎస్ పరిమితిని 10 లక్షలకు పెంచారు. కొత్త ఆదాయపు పన్ను విధానంలో ట్యాక్స్ స్లాబ్స్ ఒక్కసారి గనక చూసినట్లయితే 0 నుంచి 4 లక్షల రూపాయల ఆదాయం వరకు ఎలాంటి పన్ను ఉండదు. ఇక 4 లక్షల 1 రూపాయి నుంచి 8 లక్షల వరకు ఆదాయం ఉంటే 5%, 8 లక్షల 1 రూపాయి నుంచి 12 లక్షల వరకు ఆదాయం ఉంటే 10%, 12 లక్షల 1 రూపాయి నుంచి 16 లక్షల వరకు ఆదాయం ఉంటే 15%, 16 లక్షల 1 రూపాయి నుంచి 20 లక్షల వరకు ఆదాయం ఉంటే 20%, 20 లక్షల 1 రూపాయి నుంచి 24 లక్షల వరకు ఆదాయం ఉంటే 25%, 24 లక్షల పైన ఆదాయం ఉంటే 30% ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. గతంలో 15 లక్షల ఆదాయం దాటిన వాళ్ళంతా నేరుగా 30% స్లాబ్లోకి వెళ్లేవారు. అయితే ప్రస్తుతం మరో 2 స్లాబ్లను తీసుకొచ్చారు. దీంతో 16 లక్షల నుంచి 24 లక్షల లోపు ఆదాయం తీసుకుంటున్న వారికి 15% పన్ను చెల్లింపులు మిగులుతుంది. వీరికి సుమారు ప్రతి ఏటా 1,10,000 వరకు పన్ను మినహాయింపు లభించనుంది. అయితే ఇక్కడే అందరికీ ఓ డౌట్ రావచ్చు, 12 లక్షల వరకు ఎలాంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదంటూ ఈ 15% ఏంటనే అనుమానం రావటం ఖాయం. 12 లక్షల వరకు ఆదాయంపై 15% పన్ను విధించిన ట్యాక్స్ రిబేట్ లిమిట్ను 12 లక్షలకు పెంచడంతో 12 లక్షల రూపాయల వరకు ఎలాంటి పన్ను చెల్లించే అవసరం లేదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీకు 12 లక్షల జీతం వస్తే స్లాబ్ ప్రకారం 4 లక్షల వరకు ఎలాంటి పన్ను ఉండదు. మిగిలిన 8 లక్షలకు 5% పన్ను ఉంటుంది, అంటే 20,000 రూపాయలు. అలాగే 8 లక్షల నుంచి 12 లక్షల వరకు 10% అంటే 40,000. ఇలా టోటల్గా 60,000 రూపాయల పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు 12 లక్షల వరకు నో ట్యాక్స్ అని కేంద్రం రిబేట్ పెంచడంతో ఆ 60,000 రూపాయలు ఆదా అవుతుందన్నమాట. 12 లక్షల పైన ఆదాయం ఉంటేనే ఆపై ట్యాక్స్ స్లాబుల ఆధారంగా ట్యాక్స్ చెల్లించాల్సి వస్తుంది. ఒకసారి గతం లెక్కలు తీస్తే 2005లో లక్ష ఇన్కమ్ ఉన్న వారికి పన్ను మినహాయింపు ఉండేది. అయితే దాన్ని 2012లో 2 లక్షలకు పెంచారు. 2014లో దాన్ని 2.5 లక్షలకు పెంచారు. 2019లో ఆదాయపు పన్ను మినహాయింపు పరిమితిని 7 లక్షలకు పెంచింది. ఇప్పుడు దాన్ని 12 లక్షల రూపాయలకు పెంచారు.
కొత్త పన్ను విధానంతో ఎవరికి ఎంత మిగులుతుందో ఇప్పుడు చూద్దాం. 8 లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళు ప్రస్తుతం ఏడాదికి 30,000 రూపాయల పన్ను కడుతున్నారు. ఇకపై 20,000 రూపాయలు కడితే చాలు. కొత్త ట్యాక్స్ స్లాబ్ కింద 10,000 తగ్గుతుంది. పైగా పన్ను రూపంలో చెల్లించిన 20,000 రూపాయలు కూడా రిబేట్ తిరిగి అకౌంట్లో యాడ్ అవుతుంది. ఈ లెక్కన మొత్తంగా 30,000 రూపాయలు ఆదా. 9 లక్షల రూపాయల ఆదాయం ఉన్న వాళ్ళు ప్రస్తుతం 40,000 ట్యాక్స్ కడుతున్నారు. ఇకపై 30,000 కడితే చాలు. దీనికి తోడు రిబేట్ కింద 30,000 కూడా తిరిగి అకౌంట్లో పడతాయి. సో ఓవరాల్గా 40,000 వరకు ప్రయోజనం ఉంటుంది. ఇక 10 లక్షల స్లాబ్లో ఉన్నవారు ప్రస్తుతం ఏడాదికి 50,000 పన్ను కడుతున్నారు. ఇకపై 40,000 చెల్లిస్తే చాలు. ఇక ట్యాక్స్ కింద కట్టిన 40,000 కూడా రిబేట్ కింద రిటర్న్ అవుతాయి. సో మొత్తంగా 50,000 రూపాయలు బెనిఫిట్ అవుతుంది. 11 లక్షల స్లాబ్ ఉన్నవారు ప్రస్తుతం 65,000 ట్యాక్స్ కడుతున్నారు. ఇకపై వీళ్ళు 50,000 చెల్లిస్తే చాలు. తగ్గిన పన్ను మొత్తం 15,000కి తోడు రిబేట్ అయ్యే 50,000 కలిపి ఓవరాల్గా 65,000 వరకు ఆదా అవుతుంది. 12 లక్షల స్లాబ్ వారికి ఏడాదికి 80,000 వరకు బెనిఫిట్ లభిస్తుంది. ఇక 16 లక్షల నుంచి 50 లక్షల వరకు స్లాబ్లో ఉన్న వారికి రిబేట్ కింద అమౌంట్ ఏమీ రాదు. ఆ స్లాబ్ల పన్నులు తగ్గించడంతో ఏటా వాళ్లకు భారీగా ప్రయోజనం చేకూరనుంది. 16 లక్షల రూపాయల ఆదాయం కలిగిన వారికి 50,000, 20 లక్షల ఆదాయం ఉన్న వారికి 90,000, 25 లక్షల పైన ఆదాయం ఉన్న వారికి 1,10,000 రూపాయలు ఆదా అవుతుందన్నమాట.